న్యాయవాది వినయ్ కుమార్ పట్ల అవమానకరంగా ప్రవర్తించిన CI SHIVAKUMAR ను బహిరంగ క్షమాపణ చెప్పాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఇంతెజార్గంజ్ సీఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ హన్మకొండ వరంగల్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అదాలత్ సెంటర్లో న్యాయవాదులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయవాదుల పట్ల పోలీసు అధికారుల తీరు రాష్ట్ర వ్యాప్తంగా కక్షపూరితంగా ఉందని తెలిపారు.
వరంగల్ హనంకొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు రోడెక్కి నిరసన తెలియజేస్తున్నటువంటి అంశం, న్యాయవాదుల పట్ల పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరును నిరసిస్తూ ఈ కార్యక్రమం చేయడం అనేది జరిగింది. నిర్దిష్టంగా వరంగల్కు సంబంధించినటువంటి న్యాయవాది మిత్రుడు వినయ్ కుమార్ ఇక్కడే ఉన్నాడు. తాను తన కుటుంబం పిల్లలతో కలిసి కాశీబుగ్గ జంక్షన్లో ఏదైతే రోడ్డు డివైడర్ ఉందో అక్కడ టర్న్ అవుతున్నటువంటి క్రమంలో ఎలాంటి ఆంక్షలు లేని ఆ ప్రదేశంలో తాను తిరుగుతున్నటువంటి క్రమంలో ఇంతెజార్గంజ్ CI SHIVAKUMAR గారు చాలా దురుసుగా అకారణంగా మాట్లాడినటువంటి తీరు, న్యాయవాది అనేటువంటి విషయం తెలియజేసిన తర్వాత తాను మాట్లాడినటువంటి తీరు సోషల్ మీడియాలో వైరల్ అయి ఉన్నాయి 3 రోజులుగా. ఆ అంశం మీదనే ఇవాళ మేము తను వివరించినటువంటి తీరుకు నిరసనగా ఇరు బార్ అసోసియేషన్లు ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. అలాగే భద్రాచలంలో మరొక సీనియర్ న్యాయవాది అయినటువంటి శివప్రసాద్ గారి మీద అక్కడ ఉన్నటువంటి పోలీసులు తప్పుడుగా ఒక కేసు నమోదు చేసి తనని కోర్టుకు తీసుకొస్తున్నటువంటి క్రమంలో హ్యాండ్ కప్స్ చేసి తీసుకొచ్చినటువంటి దుర్ఘటన. ఇది చట్ట వ్యతిరేకమైనటువంటిది, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది. కోర్టులో పనిచేసేటువంటి కోర్టు ఆఫీసర్గా ఉండేటువంటి అడ్వకేట్ కూడా హ్యాండ్ కప్స్ వేయడం అనేది ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్య. అంటే ఉద్దేశపూర్వకంగానే ఈరోజు పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కనీస ప్రజాస్వామిక ఆకాంక్షలను వ్యక్తం చేస్తే తమకు సంబంధించిన ఒక న్యాయవాది కుటుంబ సమేతంగా వెళ్తున్నప్పుడు తన పట్ల వ్యవహరించేటువంటి తీరు కనీసం లేకపోతే ఇంకా సామాన్యుల పట్ల వీళ్ళ వ్యవహారం ఏ విధంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇలాంటి ఘటనలు నిరంతరం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇది ఖచ్చితంగా ఆ యంత్రాంగం మీద ఒక నియంత్రణ, ఆ యంత్రాంగం ఒక జవాబుదారీతనం లేనటువంటి తీరుకు పరంపరగా కొనసాగుతున్నటువంటి ఘటనలు నిదర్శనం. అందుకని ఇది ఖచ్చితంగా నివారణ జరగాలంటే వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. తక్షణం ఇంతెజార్గంజ్ CI క్షమాపణ చెప్పాల్సిందే, లేని ఎడల తన సస్పెండ్ కోసం మా కార్యాచరణను కూడా మేము కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
అసోసియేషన్ అడ్వకేట్ని.
మొన్న శనివారం రోజు నేను చార్బౌలి నుంచి వెళ్ళి ధర్మారం వైపు వెళ్తున్న క్రమంలో అక్కడ ఎలాంటి రాంగ్ రూట్ లేదు, అక్కడ ఎలాంటి రాంగ్ రూట్ అని బోర్డు లేదు. సహజంగా అందరూ అదే రూట్ లో వెళ్తుంటారు. నేను ఆ క్రమంలో వెళ్తుంటే సిఐ గారు చాలా ఎమోషనల్ గా, చాలా ఫ్రస్ట్రేషన్ తోని వెహికల్ నుంచి వెళ్ళి దిగి, నువ్వు రాంగ్ రూట్ లో వస్తున్నావు, ఏంది నీ సంగతి అన్నాడు. అంటే సార్ నేను ఇది జనరల్ గా వాడే రూటే ఇది, నేనేం కొత్త వాడట్లే అంటే అందరు పోతే నువ్వు పోతావా అన్నాడు. అందరు పోయినప్పుడు నేను పోకపోతే నాకు సపరేట్ రూట్ ఉంటుందా సార్ అన్నాడు. ఏం బాగా మాట్లాడుతున్నావు నువ్వు అది ఇది అని చాలా ఎమోషనల్ గా ఫ్రస్ట్రేషన్ తో మాట్లాడతారు. ఆమె అడ్వకేట్ అన్నాడు. అంటే అన్నాడు, you should feel shame to be advocate అన్నాడు. సో ఇదంతా మా న్యాయవాది వృత్తికి చాలా అవమానకరమైన సంఘటన ఇది. సో దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను అన్నాను, సార్ నేను రాంగ్ రూట్ లో వచ్చి నాకు చలానా వేయండి, I'm ready to pay the challan అని చెప్పాను. అంతేగాని నాకు నీ మీద అనుమానం ఉన్నది, నీ బండి చెక్ చేయాలన్నాడు. 10 ఇయర్స్ బిలో ఏజ్ పిల్లలు చాలా భయపడుతున్నారు. సార్ పిల్లలు ఉన్నారు, మీరు ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారంటే ఆయన చాలా ఎమోషన్. నాకు పక్కోడు సారీ చెప్పిండు, తప్పు చేసి నువ్వెందుకు చెప్పావు అంటాడు. అని ఎందుకు చెప్పాలి సార్ సారీ, నేను తప్పు చేసి చాలా పోలీసు యాటిట్యూడ్ నాకు చూపించకండి sir, I'm advocate sir, I'm educated, నేను ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ని, నేను ఒక లేమ్యాన్ కాదని చెప్పాను. అన్నప్పటికీ కూడా నువ్వు పోలీస్ స్టేషన్ పదా అని నా కార్కి లాక్కునే ప్రయత్నం చేశాడు. సో ఇదంతా కూడా ఈ రోజు మా న్యాయవాద వృత్తికి చాలా ఒక బ్లాక్ డే. ఎందుకంటే న్యాయవాదం చెప్పడమే నేను చేసిన తప్పు అన్నట్టు అనిపించింది అక్కడ. You should feel shameful to be advocate అన్నాడు. సో దీనికి తక్షణం సిఐ రావాలి, మా ఆల్ అడ్వకేట్స్ ఫ్రెటర్నిటీ క్షమాపణ చెప్పాలి. This is our demand.